ఒక్కరోజు రేపు ఆదివారం ఏడు గంటలకి Bigg Boss season nine start అవుతుంది. ఇక కామన్ మ్యాన్ నుంచి ఎవరు వస్తున్నారంటే ఈజీగా బల్లా గుద్ది చెప్తున్నా, కామన్గా వీళ్ళు మాత్రం పక్కా ఉంటారు. ఒకళ్ళు ఫస్ట్ పవన్ కళ్యాణ్ ఆర్మీ. ఈయన ఈ మస్తు ఓటింగ్ అంటే మస్తు ఓటింగ్ పడ్డాయి ఈయనకి, అసలు హై లెవెల్లో పడ్డాయి. ఎందుకంటే ఒక ఆర్మీ వ్యక్తి ఏదైనా సరే చేయాలని వచ్చిన వ్యక్తి కాబట్టి మస్తు ఓటింగ్ పడ్డాయి. ఇంకొకటి దమ్ము శ్రీజ, ఆమె కూడా బాగానే పడ్డాయి, మస్తు అనిపించింది నాకు కూడా ఈ అమ్మాయి. ఇంకోలేమో మాస్క్ మ్యాన్ హరీష్. ఇంకా ఇంకొకరు చెప్పాలి ప్రియా గారు, పర్లేదని అనిపించింది నాకు. వీళ్ళు వీళ్ళు నలుగురని నాకు కన్ఫామ్గా. అండ్ ఇంకొకళ్ళేమో చెప్పాలా దివ్య గారు, ఆమె కూడా చాలా మంచిగా ఆడారు కదా ఆయన. అండ్ ఇంకొక అబ్బాయి పవన్. వీళ్ళు మాత్రం వీళ్ళ వీళ్ళైతే కంపల్సరీ వచ్చే వాళ్ళే అనమాట. ఇంకా కలికి అయితే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంతే. పవన్ కళ్యాణ్, పవన్ అండ్ దివ్య అండ్ దమ్ము శ్రీజ, ప్రియా వీళ్ళు మాత్రం పక్కా వస్తారంటే వస్తారు అంతే. వీళ్ళల్లో ఎవరు ఒక్కరు కూడా మిస్ అవ్వరు. మీరు కూడా చూడండి. ఆయన సెలబ్రిటీ నుంచి ఎవరు వస్తారు ఏంటనేది నిజంగా నాకు బేసిక్గా ఒక వన్ పర్సెంట్ కూడా నాలెడ్జ్ లేకుండే దాని మీద నేను పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే వచ్చినప్పుడు చూద్దాం ఎవడు వచ్చింది అనేది. వీళ్ళు మాత్రం నేను నేను చూసిన ఇవి అగ్ని పరీక్ష పదిహేను ఎపిసోడ్లో వీళ్ళు నాకు బాగా అనిపించారు. ఓటింగ్ కూడా బాగానే గట్టిగా పడ్డాయి. అండ్ ఇంకొకరు మర్చిపోయాను, అండ్ ప్రసన్న కుమార్, ప్రసన్న గారు, ఆయన కూడా ఆయన కూడా వస్తాడు, ఆయన కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆయనకి సింపతి ఓటింగ్స్ అనేది ఎక్కువ పడ్డాయి, హై లెవెల్లో పడ్డాయి ఆయనకి. దివ్య గారు మిస్ అయినా ఆయన ప్రసన్న గారు వస్తారు, అది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే సింపతి ఓటింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనలో సింపతి పడతారు, ఆయన కాలు కూడా సక్రమంగా లేవు కాబట్టి మస్తు ఓటింగ్ పడ్డది. ఆయన మాట్లాడే విధానం ఒకటే తప్ప మిగతా అన్ని క్వాలిటీస్ బిగ్ బాస్ హౌస్లో ఉండే క్వాలిటీస్ ఉన్నాయి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఏంట్రా అంటే తను ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడే మాట్లాడతా అనే ఒక పాయింట్ బాగుంది ఆ రోజు, అండ్ దానికి బాగా ఓటింగ్ పడ్డాయి. ఎందుకంటే ఏదైనా కాన్వర్జేషన్ అప్పుడే కదా మనం నోరు లేసేదైనా మాట్లాడేదైనా. అలాంటిది ఉట్టి పుట్టినాక వచ్చి మాట్లాడరా అంటే ఎవరు మాట్లాడలేరు. ఇప్పుడు నీకు నాకు గొడవైనా సరే అప్పుడే వాయిస్ రేజ్ అవుతుంది ఎవరిదైనా సరే. అప్పుడు దాకా సై సైలెంట్గా అభిజిత్ ఏం చేసిండు అసలు, ఏం చేసిండు, ఖాళీగా సోఫాలో కూర్చుని తన టైం వచ్చినప్పుడు వాయిండు గెలిచిండు అంతే అయిపోయి. అది అక్కడ జరిగిన మ్యాటర్. ప్రసన్న గారు కూడా అంతే, తన ఛాన్స్ తన వంతు వచ్చినప్పుడు కంపల్సరీ వాయిస్ అనేది రేజ్ చేస్తాడు గ్యారంటీగా. ప్రసన్న గారు అయితే కంపల్సరీ వస్తారు. నేనే ఓటింగ్ చేసిన, ఇక నాలాంటి వాళ్ళు ఎంతమంది ఓటింగ్ చేయలేదు చెప్పండి. ఇలాంటి మనిషి రావాలనేది నాకు మస్తు అనిపించింది ప్రసన్న గారు. అండ్ మీరు ఎవరెవరికి ఓటింగ్ చేశారు చెప్పండి. రేపు సెవెన్కి రెడీగా ఉండండి. అండ్ మన వీడియోస్ కంటిన్యూగా వస్తూ ఉంటుంది. అండ్ మీరు నా వీడియోస్ అన్ని చూడాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్గా షేర్ చేసేయండి. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కళ్యాణ్ బాబు గురించి, అది కూడా ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి.